మహాదేవయ్య దగ్గరకు తన పని మనిషి వచ్చి ఇలా అంటూ ఉంటాడు. రేపు మీరు బయటికి వెళ్ళాలన్నారు కదా, ఏ టైంకి వెళ్ళాలో చెప్తే అరేంజ్మెంట్స్ అన్నీ కూడా చేస్తానని చెప్పి అంటాడు. అది విని మహాదేవయ్య అయితే నన్ను అడుగుతావు ఎందుకు, వెళ్ళి చిన్నని అడుగు అని చెప్పి అంటాడు. అది వినగానే అక్కడ ఉన్న రుద్ర అలాగే సంజయ్ వాళ్ళు ఒక్కసారిగా షాక్ అవుతారు. ఏంటి బాపు మీరు చిన్నాని అడుగు అంటున్నారేంటి, చిన్న ఈ ఇంట్లో లేడు కదా, చిన్నాని ఇంట్లో నుండి తరిమేశాం కదా, మీరేంటి ఇప్పుడు మళ్ళీ చిన్నాని గుర్తు తెస్తున్నారు, మీరు చిన్నాని మర్చిపోరా అని చెప్పి అంటూ ఉంటాడు రుద్ర. అది విని మహాదేవయ్య అయితే మౌనంగా ఉండిపోతాడు. ఇక మీకు చిన్న మీకు బాగా అలవాటు అయిపోయాడు, చిన్నాని మీరు మర్చిపోవలసి ఉంటుంది, చిన్నాని మర్చిపోండి, ఇక వాడిని గుర్తు తెచ్చుకోవద్దు అని చెప్పి రుద్ర మహాదేవయ్యతో అంటూ ఉంటాడు. అది వినగానే మహాదేవయ్య అయితే ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటాడు. ఇక చిన్నాని గుర్తు తెచ్చుకొని చాలా బాధపడుతూ ఉంటాడు. అలా బాధపడుతూ అలా చూస్తూ మౌనంగా ఉండిపోతాడు. ఇంతలో చక్రధర్ అయితే సత్యతో ఇలా అంటూ ఉంటాడు, ఏంటమ్మా క్రిష్కి ఈ విషయం నిజం తెలిసింది కదా, ఇప్పుడు వాళ్ళ అమ్మ చావుకు కారణం ఎవరో, వాళ్ళ అమ్మ ఎలా చనిపోయిందో ఇవి కూడా క్రిష్కి నిజం చెప్పేద్దామని చెప్పి అంటాడు. అది వినగానే సత్య ఇలా అంటూ ఉంటుంది, వద్దు మామయ్య, ఎందుకంటే ఇప్పుడు ఈ నిజం తెలిసే క్రిష్ అస్సలు తట్టుకోలేకపోతున్నాడు. మహాదేవయ్య ఇలా చేశాడు అనేసరికి క్రిష్ అస్సలు భరించలేకపోతున్నాడు. నా బాపు నన్ను ఇంత మోసం చేశాడా అని తనైతే చాలా బాధపడుతున్నాడు. ఇక వాళ్ళ తల్లి చావుకు కారణం ఎవరో తెలిస్తే అసలు తను మనిషే కాడు, తనకి ఎలా తెలియాలో అలా తెలుస్తుంది, తను ఎప్పుడు తెలుసుకోవాలంటే అప్పుడే తెలుసుకుంటాడు, మనం మాత్రం కావాలనే చెప్పవద్దు అని చెప్పి సత్య అంటూ ఉంటుంది. అది వినగానే చక్రధర్ అలా చూస్తూ ఉండిపోతాడు. ఇక క్రిష్ అయితే అక్కడ చాలా బాధపడుతూ ఒంటరిగా కూర్చొని ఉంటాడు. If you like this video please subscribe.